ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈ సమయమును ఇచ్చిన దైవజనులకి, సేవకురాలకి, ఇక్కడ కూడుకొని ఉన్న సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం ఏంటంటే, దేవుని పంపిన మనుష్యుడిని నమ్మాలా, నమ్మకపోతే ఏం జరుగుతుంది? మొట్టమొదటిగా మనము దేవుని చేత పంపబడిన మనిషిని మనం బైబిల్లో చూడగలిగినట్లయితే లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చూద్దాం. ఇరవై ఆరో వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాటలు చెప్తున్నారండి. నోవాహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినముల్లోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియ్యబడుచు నుండురి. అంతలో జలప్రలయము వారినందరినీ నాశనము చేసెను. లోతు దినముల్లో జరిగినట్టును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ వి సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్నిగంధకములు కురిసి వారినందరినీ నాశనము చేసెను. ఆ ప్రకారమే మనిషి కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ఇక్కడ మనం చరిత్రలో చూసినట్లయితే మొట్టమొదటిగా దేవుని చేత పంపబడిన మనుషుడు ఎవరో చూడగలుగుతున్నామండి. ఆయన్నే నోవాహు అయి ఉన్నారు. ఎందుకంటే చరిత్రలో జనులు భూమి మీద విస్తరించడం ప్రారంభించినప్పుడు దేవుడు భూమిపైన పరీక్షించి చూడగా అక్కడ ఆయనకి నీతిమంతులు ఎవరు కూడా కనిపించలేదండి. ఎందుకంటే అప్పటికే జనులు తినుచు త్రాగుచు పెండ్లు చేసుకుంటూ కూలీలు చేసుకుంటూ పొలాలు దున్నుకుంటూ ఇల్లులు కట్టుకుంటూ ఇక వాళ్ళ జీవితాల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. వాళ్ళు దేవుణ్ణి అక్కడ రోషము గల దేవుడు మనకు ఉన్నాడని, ఆయనకు ఆరాధనకు పాత్రుడని అక్కడ ఎవరు కూడా గ్రహించట్లేదండి. అయితే ఆ కాలంలో ప్రవక్త నోవాహుని దేవుడు ఎన్నుకొని ఆయన ఒక ప్రవక్తగా ఎన్నుకొని, ఎందుకంటే ప్రవక్త యోహ నోవాహు మాత్రమే అక్కడ ఉన్న జనుల్లో నీతిమంతుడిగా కనిపిస్తున్నాడండి. ఎందుకంటే ఆయన మాత్రమే దినదినమున బలులు అర్పిస్తూ ఉన్నాడు, దినదినమున దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆయన అక్కడున్న ప్రపంచం అంతటికి అంతటి కోసము కూడా ఆయన మొరపెడుతున్నాడు ఆయన. అయితే దేవుడు దాన్ని చూసే బా ఈ నోవాహుని ఒక నీతిమంతుడిగా ఎంచి అతను ఒక ప్రవక్తగా ఆయన ఆయన ఎన్నుకొని దేవుడు నోవాహుతో మాట్లాడడం స్టా ప్రారంభించాడండి.
అప్పుడు దేవుడు భూమిని అంతటిని చూసినప్పుడు నీతిమంతులు ఒకడు కూడా లేకపోవడం చూసి ఆయన ఈ భూమిని చేసినందుకు ఆయనే సంతాపం నొంది బాధపడి ఇక ఆ భూమిని నాశనం చేద్దామని చెప్పి ఈ నోవాహుతో ఆయన చెప్పడం ప్రారంభిస్తాడండి. అప్పుడు నోవాహుతో అంటాడు దేవుడు, నోవాహు, ఈ భూమిని నేను నాశనం చేయబోతున్నాను, ఎందుకంటే ఈ జనుల్లో నాకు లోబడ లోబడని వారు ఎవరు కూడా లేరు, లోబడిన వాళ్ళు ఎవరు కూడా లేరు, అందరూ లోబడ లోబడని వాళ్ళని ప్రజలు కనబడుతున్నారు. కాబట్టి నేను నీటి ద్వారాగా ఈ భూమిని నాశనం చేయబోతున్నాను. కనుక నీవు నీ నీవు నీకు నీకును నీ కుటుంబం కోసమును అలాగే సమస్త రకరకాల ఆయా ఆయా జాతుల ప్రకారం ఉన్న జంతువుల కొరకును ఒక ఓడను సిద్ధం చేసుకొని నేను ఏవైతే మాటలు నేను చెప్పానో ఈ హెచ్చరికని నువ్వు ప్రపంచమంతా కూడా చాటించు అని చెప్పేసి నోవాహుతో చెప్పగానే నోవాహు ఆ మాటలను తీసుకుని వెళ్ళి ప్రతి దేశానికి వెళ్ళి ప్రతి పట్టణానికి వెళ్తాడండి ఆయన. ప్రతి వీధి వీధికి వెళ్ళి ఆయన హెచ్చరిస్తూ ఉంటాడు ఆయన. ఇప్పుడు మన కాలంలో మన సువార్త చేస్తున్న విధంగానే అప్పటి కాలంలో నోవాహు పక్కన ఓడ కడుతూ ఓ ప్రక్క నుంచి ఆయన దేశం దేశానికి వెళ్ళి ఏ దేశాన్ని విడిచిపెట్టలేదు ఆయన. అలా ప్రతి దేశానికి వెళ్ళి ఆయన నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన హెచ్చరిక చేశాడండి. ఆ హెచ్చరిక ఏమిటంటే, నీళ్లు రాబోతున్నాయి, దేవుడు భూమిని నాశనం చేయబోతున్నాడు, రక్షింపబడాలంటే ఒకటే ఒక మార్గము, అదే ఓడలోనికి వచ్చుట. ఓడ ద్వారాలు ఇప్పుడు తెరవబడి ఉన్నాయి, మీరు రక్షించబడాలి అని ఉంటే కనుక యెహోవా యందు భయభక్తులు కలిగి మీరు ఓడలోనికి రండి అని చెప్పి నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన హెచ్చరించాడండి. ఆయన నూట ఇరవై సంవత్సరాలు హెచ్చరించాడు ఆయన. అయినప్పటికీ కూడా అప్పుడున్న శాస్త్రులు అంటే శాస్త్రజ్ఞులు, సైంటిస్ట్, ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీ కన్నా అప్పుడు అడ్వాన్స్డ్ టెక్నాలజీ. అందుకనే, ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీతో వీళ్ళు వర్షం పడుతుందంటే అది పడదు, వర్షం పడదంటే అది పడుతుంది. కానీ అప్పుడున్న టెక్నాలజీ అలా కాదండి. ప్రవక్త చెప్పిన విధంగా ఇప్పుడు కన్నా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది అక్కడ. అయితే ప్రవక్త నోవాహు వర్షం పడుతుంది, దేవుడు భూమిని నాశనం చేయబోతున్నాడని చెప్తే అది వాళ్ళకి అక్కడ వెరితనంగా ఉన్నది. అది ఇక్కడ ప ఆకాశంలో మబ్బులు లేవు, వాతావరణ శాఖలేమో వర్షం పడుతుందని అనే దాఖలు లేవు, ఇతను వచ్చి వర్షం పడుతుంది అంటున్నాడు, ఇది పిచ్చోడే ఏంటి అని చెప్పేసి అందరూ కూడా వాళ్ళని హేళన చేసేవారండి. సైంటిస్టులు, విద్యావంతులు, ధనికులు వీళ్ళందరూ కూడా నోవాహు బోధన చూసి, ఆయన యొక్క ప్రవచనాన్ని చూసి, ప్రకటన చూసి హేళన చేసేవారండి. అంతేకాకుండా ప్రవక్త అంటారు, ఎవరికన్నా హాస్యం చేయాలనిపిస్తే నవ్వుకోవాలని ఉంటే కనుక అప్పుడు నోవాహు కడుతున్న ఓడ దగ్గరికి వెళ్ళి నవ్వుకునేవారంట. ఎంత పెద్ద ఓడ కడుతున్నాడు ఈయన, ఎందుకే వాతావరణ శాఖల్లో ఎక్కడ కూడా వర్షం పడుతుందని దాఖలు లేవు, మరి ఇతను ఎక్కడి నుంచి చెప్తున్నాడు ఇవన్నీ కూడా ఎవరికైనా నవ్వుకోవాలని ఉంటే ఆ ఓడను చూసి నవ్వుకునేవారంటే వెళ్ళి.
అయితే ప్రవక్త తన పనిని తాను చేసుకొని పోతున్నాడండి. ఈ కాలంలో ప్రవక్త బోధించిన విధంగానే ఆ కాలంలో కూడా నోవాహు నోవాహు ప్రవక్త ప్రతి దేశానికి ప్రతి పట్టణానికి వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా సరే ఆయన ప్రకటిస్తూ వెళ్తున్నాడు, హెచ్చరిస్తూ వెళ్తున్నాడు ఆయన. ఎందుకంటే ఆమోసు మూడు ఏడు ప్రకారంగా దేవుడు తన సేవకులకు ప్రవక్తలకు తాను సంకల్పించినది చెప్పకుండా ఆయన ఏది కూడా చేయడండి. ఆయన ఏదన్నా చెయ్యాలని ఉద్దేశించినప్పుడు అక్కడ ఒక ప్రవక్త ఖచ్చితంగా ఉంటాడండి అక్కడ ఆ కాలంలో. అదేవిధంగా ఇక్కడ నోవాహుని ఎన్నుకొని ఆయన ఏదైతే చెయ్యాలని ఉద్దేశించాడో అదంతటినీ కూడా నోవాహుతో చెప్పడం ద్వారాగా, ఎందుకంటే ప్రవక్త ప్రజలకు దేవునికి మధ్యవర్తి అయి ఉన్నాడు ఆయన. కాబట్టి ఆమోసు మూడు ఏడు ప్రకారంగా దేవుడు ఆ ప్రవక్తతో చెప్పినప్పుడు ఆ ప్రవక్త ప్రపంచ దేశాలన్నీ కూడా తిరిగి నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ప్రకటించడం జరిగింది, హెచ్చరించడం జరిగింది. అప్పటికి ఆ జనులు వినలేదు, హేళన చేశారు వాళ్ళు. హేళన చేయడం కారణముగా, ఎందుకంటే సమస్య ఏంటంటే దేవుడు ఎప్పుడు తీర్పునిస్తాడో సమయాన్ని చెప్పడండి ఆయన. అదే సమస్య. ఎందుకంటే ఇప్పుడు కూడా ఆయన నేను దొంగ వలె వస్తానన్నాడు ఆయన. కాబట్టి అప్పుడు కూడా ఆయన సమయం చెప్పలా. అందుకని అప్పుడు జనులు అనుకున్నారు, ఇంకా సమయం ఉందలే, తర్వాత వర్తమానం విందాలే, ఈ పిచ్చోడి మాటలు తర్వాత విందాలే, తర్వాత దేవుని ప్రార్థన చేద్దాంలే వాళ్ళు అనుకున్నారు. అప్పుడు అనుకుని వాళ్ళు ఏంటంటే నిర్లక్ష్యం చేశారు నోవాహు మాటల్ని. అయితే దేవుడు నూట ఇరవై ఐదు సంవత్సరాలు ముగిసిన తర్వాత నోవాహుతో మరలా దేవుడు మాట్లాడాడు. ఆయన ఏమన్నారంటే, నోవాహు ఇక సమయం అయిపోయింది కనుక నువ్వు నీ కుటుంబాన్ని తీసుకొని అలాగే అక్కడ ప్రపంచంలో ఉన్న ఆయా రకరకాల జంతువులు ఆయా జాతుల ప్రకారంగా ఆ జాతుల ప్రకారంగా ఆ యొక్క పశువులను కూడా ఆ జీవరాశులను కూడా నువ్వు ఓడలోనికి ఎక్కించి నువ్వు నువ్వు కుటుంబకులు ఎనిమిది మంది కూడా ఓడలోనికి ఎక్కండి అని చెప్పగానే నోవాహు వారి కుటుంబము అలాగే ఆయా రకాల జంతువులు జాతుల ప్రకారంగా ఆ ఓడలోనికి ప్రవేశిస్తారండి. ప్రవేశించినప్పుడు దేవుడు ఆకాశ తూములను విప్పాడని బైబిల్లో రాయబడి ఉంది. అది మనము ప్రతిరోజు చదివేదే వాక్యమే కాబట్టి నేను చూపించట్లేదండి, ఎందుకంటే ఇది వివరణ ఎక్కువ ఉంటుంది కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుందని చెప్పట్లేదు. అయితే దేవుడు ఆకాశ తూములను విప్పాడని బైబిల్లో రాయబడి ఉంది. నలభై దినాలు రాత్రింబగళ్ళు ప్రచండ వర్షాన్ని ఆయన కురిపించాడు. ఆయన నలభై దినాలు ఎక్కడా కూడా మధ్యలో ఆగడం లేదు. అప్పుడు ఈ జనులకి ఎప్పుడు అర్థమైందంటే, నోవాహు కుటుంబము అలాగే రకరకాల జంతువులు ఓడలోనికి ప్రవేశించిన తర్వాత ఆ ఓడ ద్వారాలు మూయబడ్డాయి. ఎందుకంటే మూసింది ఎవరంటే నోవాహు కాదు. నోవాహు మూసి ఉంటే ఈ పాటికి బద్దలు కొట్టేది వాళ్ళు.
ద్వారం మూసిన దేవుడు అని అక్కడ ఉంటుంది అక్కడ. ఎందుకంటే ఆయన మూయగా తెరిచేవాడు ఎవరు లేరండి, ఆయన తెరవగా మూసేవారు ఎవరు లేరు. ఎందుకంటే ఆయన బలవంతుడైన దేవుడై ఉన్నాడు ఆయన. అయితే హెచ్చరిక ఇచ్చినప్పుడు ఆ సమయమును నిర్లక్ష్యం చేసిన జనులు ఆ వర్షం పడుతున్నప్పుడు ఆ నీరు, ఆ ప్రచండ వర్షము, ఆకాశ తూములు విప్పబడినప్పుడు వాళ్ళకి ఎప్పుడైతే పీకల వరకు కూడా ఆ నీరు వచ్చిందో అప్పుడు అర్థమైంది. అప్పుడు ఈ నోవాహు మాటలు ఆ జ్ఞాపకం వస్తున్నాయి. అరే పలానా ఓడు చెప్పాడు కదా, ఆ పలానా వ్యక్తి ఈ హెచ్చరికను ఎప్పుడో ఇచ్చాడు ఆయన, మనం వెళ్ళలేదని చెప్పి అప్పుడు ఈత కొట్టుకుంటూ వెళ్తున్నారంట ఆ వాడి దగ్గరికి. అప్పుడు కేకలేస్తున్నారంట, నోవాహు మేము కూడా వస్తాం, నా వాళ్ళకి తలుపులు తీయని చెప్పేసి కొడుతున్నారంట. కానీ అప్పటికే ఒక స్వరం వినబడిందని ప్రవక్త అంటారు, సమయం అయిపోయింది ఇంకా. ఎందుకంటే అది ఇక తీర్పు సమయం. దేవుడు తీర్పునిచ్చినప్పుడు ఎప్పుడు కూడా ప్రార్థన ఆలకించడండి. ఆయన హెచ్చరించినప్పుడే మనకు అవకాశము మనం లోబడ్డానికి. ఆయన ఒక్కసారి తీర్పునిచ్చారంటే ఆయన ఇక అప్పుడు ఆయన చెవులను మూసుకుంటారంట ఆయన. కాబట్టి ఆయన కూడా అప్పుడు చెవులు మూసుకొని ఆయన ముఖం పక్క తిప్పుకున్నాడు. అయితే జనులు అందరూ కూడా పీకల దాకా వచ్చే వరకు కూడా వాళ్ళకి అర్థం కాలేదండి. కానీ అప్పుడు గుర్తొస్తున్నాయి ప్రవక్త మాటలు. సేమ్ ఇప్పుడు కూడా చాలామంది వాక్యాన్ని, ఈ కాల వర్తమానాన్ని నిర్లక్ష్యం చేయొచ్చు. కానీ ఎప్పుడైతే ఆ ఉగ్రత దినాలు, ఆ తెగుళ్ళు, ఆ యొక్క అనుభవములు ఈ భూమిని తాకుతాయో అప్పుడు ఈ మాటలు గుర్తు వస్తాయి. కానీ పశ్చాత్తాపం పడదామన్న పశ్చాత్తాపం రాదంటండి. ఆ విధంగా ఆ జనులు ఉన్నారు కనుక వాళ్ళందరినీ కూడా ఆ నీరు మొత్తానికి కూడా ముంచి ముంచి ముంచెత్తిందండి. అది ఆ నీరు ఎంతవరకు అయితే ఎంతవరకు లేచింది, ఎంతవరకు పెరిగిందంటే ప్రపంచంలో ఎత్తైన పర్వతాలు మునిగిపోయాయి ఆ నీటికి. కానీ తప్పించుకున్నది మాత్రం నోవాహు తన కుటుంబీకులు ఎనిమిది మంది మాత్రమే. విడవబడ్డవారు అనేకులు, రక్షించబడ్డవారు కొద్దిమంది మాత్రమే. అయితే ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, నోవాహు దినాల్లో జరిగినట్లుగానే మనిషి కుమారుని రాకడలోను కూడా జరుగును, మనిషి కుమారుని దినముల్లో కూడా జరుగును. ఆ మనిషి కుమారుని దినములు ఏవో కాదు, కానీ అవి మన దినాలే. ప్రభు అయిన యేసుక్రీస్తు బలిష్ఠుడైన దూతగా దిగి వచ్చిన దినాల్లో మనం ఉన్నాము. ఆయనే మనిషి కుమారుడై ఉన్నాడు, ఏకైక మనిషి కుమారుడు ఆయన. కనుక ఆ దినాలు ఇవే కనుక నోవాహు దినాల వల్ల ఈ దినాలు ఉంటాయన్నాడంటే, ఈ దినాల్లో కూడా అప్పుడున్న జనుల్లాగానే జనులు తినుచు త్రాగుచు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఇల్లులు కట్టుకుంటూ కూలీలు చేసుకుంటూ వారి జాబ్స్లో వారు బిజీ అయిపోయారు. ఇక ఇక దేవుని వర్తమానాన్ని చదవడం కానీ వినడానికి కానీ సువార్త చేయడానికి కానీ వారికి సమయం అనేది లేదు.
ఇప్పుడు కూడా సేమ్ నోవాహు కాలంలో ఎలాగ ఉందో ఇప్పుడు కూడా అదే కాలము. ఎందుకంటే దేవుని చెప్పిన భూమి ఆకాశములు గతించినా గతించవచ్చును కానీ ఆయన మాటలు ఏమాత్రం గతించవచ్చు, ఆయన గతి గతించ గతించవన్నాడు కాబట్టి సేమ్ అప్పుడు ఉన్న కాలమే ఇప్పుడు కూడా నెరవేరుతుందండి. ఎందుకంటే భూమి కింద కొత్తవేవి జరగవని ప్రసంగి గారు చెప్పారండి. ప్రసంగి మూడో అధ్యాయంలో చెప్పిన ప్రకారంగా భూమి కింద క్రొత్తవేవి జరగవు కానీ జరిగినవే మరలా జరుగుతాయి. చరిత్ర తనకు తాను పునరావృతం అవుతుంది. ముందు జరిగిందే నోవా కాలంలో ఇప్పుడు జరుగుతుంది. జనులు తింటున్నారు, తాగుతున్నారు, కానీ దేవుని వాక్యాన్ని వినడానికి ఆకలి లేదు, వారు ఆసక్తి లేదు వాళ్ళకి. అయితే నోవాహు కాలంలో ఉన్న దినాలే ఇప్పుడు కూడా ఉన్నాయని దేవుడు చెప్పినప్పుడు, నోవాహు కాలంలో నోవాహు అంటే ప్రవక్తను దేవుడు పంపినప్పుడు ఈ కాలంలో కూడా నోవాహు అంటే ప్రవక్తను దేవుడు పంపాల్సి ఉన్నది. ఆయనే దేవుని కుడి చేతిలో ఏడవ నక్షత్రమైన ప్రవక్త విలియం మారియన్ బ్రన్హామ్ గారు. అయితే అప్పుడు దేవుడు హెచ్చరిక ఏంటంటే, నీటి ద్వారా భూమిని నాశనం చేయబోతున్నాను, రక్షించబడాలంటే వాడి దగ్గరికి రావాలి. కానీ మన కాలంలో వర్తమానం ఏంటంటే దేవుడు అగ్ని ద్వారా నాశనం చేయబోతున్నాడు భూమిని. అప్పుడు నీటి ద్వారా, ఇప్పుడు అగ్ని ద్వారా. రక్షించబడాలి అంటే ఒక ఒక చోటే ఒకటే రక్షణ మార్గం ఉంది, ఒకటే స్థలము, అదే ఈ గడియ వర్తమానము, అది ఈ గడియకి ఇవ్వబడిన దేవుని రక్తము. ఎందుకంటే ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమే రక్తమాంసములై శరీరధారిగా మన మధ్యకి వచ్చింది కనుక ఆ రక్తమే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క వర్తమానము, అది ఈ గడియ వాక్యమై ఉన్నది. అయితే ఈ గడియ వర్తమానం ఏమిటంటే, అగ్నిగంధకాలు రాబోతున్నాయి, మూడో ప్రపంచ యుద్ధం జరగబోతుంది, ఆల్రెడీ ప్రారంభమైంది అది, మనం దాన్ని న్యూస్లో చూడగలుగుతున్నాం. అణుబాంబులు పడగబోతున్నాయి, భూమి కింద లావా రాబోతుంది, దేవుడు అగ్ని ద్వారా నాశనం చేయబోతున్నాడు ఈ భూమిని. రక్షించబడాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం వద్దకి రావాల్సిందే. ఆ రక్తం ఈ గడియ వర్తమానమై ఉన్నది. ఆ నోవాహు అంటే ప్రవక్త ఈ కాల ప్రవక్త విలియం బ్రన్హామ్ గారు అయి ఉన్నారు. అయితే ఈ గడియ వర్తమానం ఏమిటంటే అది హెచ్చరిక వర్తమానమే ఉన్నది. అప్పుడు నోవాహు చేసిన హెచ్చరిక ప్రకారమే ఇప్పుడు ఈ గా ఈ కాల ప్రవక్త బ్రన్హామ్ గారు కూడా హెచ్చరి హెచ్చరిక వర్తమానాన్ని తీసుకొచ్చాడండి ఆయన. కానీ ఇప్పుడు కూడా జనులు తినుచూ త్రాగుచూ సేమ్ అప్పుడున్న నోవాహు దినాల వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళు ఆ విధంగానే ఈ ఈ వర్తమానాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు వాళ్ళు. అయితే ఆ గడియలో ఆ నీరు వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా అయితే తెలుసుకున్నారో, మునుగు పీకల వరకు కూడా నీళ్ళు వచ్చేంత వరకు వాళ్ళకి ఏ విధంగా అయితే అర్థం కాదో అర్థం కాలేదో, ఇప్పుడు కూడా అగ్నిగంధకాలు వచ్చేంత వరకు కూడా చాలామందికి అర్థం కావట్లేదండి. ఒక ప్రక్కన సూచనలు జరుగుతున్నా, ఓ పక్కన యుద్ధ సమాచారాలు వింటున్నా, ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తారు ఆయన మత్తయి ఇరవై నాలుగో అధ్యాయంలో, మనిషి కుమారుని రాకడ దినాలు ఈ ఎప్పుడు జరిగితే ప్రభువా? శిష్యులు అంటారు, అంతానికి రా అంతానికి సూచనలు ఏంటి ప్రభువా అంటే, దేవుడు అంటాడు, యుద్ధ సమాచారాలు మీరు వింటారు, జనుల మీదకి జనులు లేస్తారు, దేశం మీదకి దేశం లేస్తుంది. ఇప్పుడు ప్రపంచం అంతా అలాగే ఉందండి. అయితే ఆ దినముల్లో అగ్నిగంధకాలు కురవబడతాయని చెప్పాడు ఆయన. ఆ దినాలు ఏవో కాదు, ఇవే అవి. ఎందుకంటే ఆల్రెడీ ప్రపంచ యుద్ధం మొదలైంది, మూడో ప్రపంచ యుద్ధం. అయితే ఇప్పుడు వేసే అణుబాంబులు, ఎందుకంటే రెండు వేల ప్రపంచ రెండవ ప్రపంచ యుద్ధంలో పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆ ప్రపంచ యుద్ధం ఏ విధంగా ఆగిందంటే, అమెరికా జపాన్ దేశం మీద వేసిన రెండు అణుబాంబుల వల్ల ఆ దే ఆ ప్రపంచ యుద్ధం ఆగిందండి. అయితే ఒక్క అణుబాంబు వేయడం వల్ల అప్పుడు ఇంచుమించు లక్ష మంది చనిపోయారు. కొద్దిమంది అయితే ఆవిరైపోయారు, జనాభా లెక్కల్లో కూడా తెలియలేదు, వాళ్ళు ఆవిరైపోయారు. ఎప్పుడది రెండు రెండు రెండో ప్రపంచ యుద్ధంలో పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన యుద్ధంలో ఆ అణుబాంబులు వేసిన ప్రారంభం వల్ల, ఆ అణుబాంబులు వేసిన కారణంగా ఆ యుద్ధం ఆగిపోయింది అక్కడ. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా భయపడిపోయాయి అమెరికాకి. కానీ ఇప్పుడున్న కాలంలో ఆ అమెరికా యుద్ధ ఆ దాని దగ్గర మాత్రమే కాదు, కానీ ప్రపంచ ప్రతి దేశాల్లో కూడా వేల కొద్ది అణుబాంబులు దిగుమతి చేస్తున్నారండి. కానీ అప్పుడున్న టెక్నాలజీతోనే వారు ఒక్క అణుబాంబుతో ఇంచుమించు డెబ్బై నాలుగు వేల లేదంటే లక్ష మందిని చంపిన చంపారు వాళ్ళు. ఇప్ అప్పటికి ఇప్పటికీ టెక్నాలజీ ఒకసారి మనం చూసినట్లయితే, అప్పుడే అంతమందిని వాళ్ళు చంపినట్లయితే, మరి అప్పటికి ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాల గ్యాప్ వస్తుంది ఇంచుమించు. మరి ఇప్పటికి ఎంత టెక్నాలజీ వాళ్ళు బిల్డ్ అయ్యి ఉంటుందో చూడండి. అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఇప్పుడు వాటి ద్వారా వాళ్ళు తయారు చేస్తున్నారు. భూమి కింద వాళ్ళు అణుబాంబులు ఉంచారు, నీటి కింద ఉంచారు, ఆకాశంలో కూడా వేలాడుతూ ఉన్నాయి ఆ అణుబాంబులు. అయితే ఒక్క బటన్ చాలు దాన్ని నొక్కడానికి అని చెప్పేసి మనం న్యూస్లో కూడా చూస్తూ ఉన్నాం మనం. ఎందుకంటే అప్పుడు మనం సంపాదించిన బంగారము, ధనము, ఇల్లు, పొలాలు ఏవి కూడా కూడా అవి మన వెంట రావు. కానీ ఎందుకంటే అవి ఆ అణుబాంబులు వేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా భూకంపం కలిగి ఆ భూమి నుండి లావా వచ్చి బంగారాన్ని సహితం అది ఆవిరి చేసేస్తుంది, కరిగించేస్తుంది. బంగారం కన్నా మన ఎముకలు శరీరం బలమైనవి కాదు, ఇక మనం ఎంతండి. కనుక ఈ గడియ వర్తమానము అదేదో కాదు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ కాలానికి పంపించిన ప్రవక్త వర్తమానమే. ఆ కాలంలో ప్రవక్త నోవాహుకి ఒక వాడున్నట్టుగానే మన కాలానికి కూడా ఒక వాడున్నది. ఆ వాడ ఈ గడియ వర్తమానమై ఉన్నది. కనుక ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
నా కొరకు అలాగే ప్రత్యక్షత కొరకు కూడా మీరు ప్రార్థించమని వేడుకుంటున్నాను. God bless you all.
God bless.